పెద్దలకు, ఎదురుగా ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులకు, కార్యకర్తలకు నమస్కారాలు. అదే మాదిరిగా ఓటర్ మహాశయులకు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మా వార్డు ముప్పై తొమ్మిదిలో రకరకాలైనటువంటి సమస్యలను వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం. చాలా ఇండ్లకు కనీసం తాగడానికి నీరు లేనటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ పద్నాలుగు కల్వర్టర్లు లేక టూ వీలర్స్ వాళ్ళ యొక్క ఇండ్లకు చేరలేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎల్ఈడి లైట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాటిని కనీసం మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే మాదిరిగా మురుగు కాలువలు క్లీన్ చేయలేనటువంటి పరిస్థితి మనం పక్కనే చూడొచ్చు. ఈ రకమైనటువంటి ఇబ్బందులతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. వీటన్నిటిని కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే తీర్చాలని కోరుతున్నాను. అదే మాదిరిగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఆదోనికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటింటికి పోయి ఒక అందమైన పాంప్లెంట్ ఇస్తా ఉన్నాడు. దాంట్లో సాయి ప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ కొడుకు జయమనోజ్ రెడ్డి గారు చూడముచ్చటగా ఉంది ఫోటో. వెనక తిప్పి చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆదోనిని అభివృద్ధి చేశామని తప్పుడు మాటలు, తప్పుడు వార్తలు రాసి ముద్రించి ఇంటింటికి ఇస్తా ఉన్నారు. రామ్జల డెవలప్మెంట్కి అరవై పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మేమిచ్చి డెవలప్మెంట్ చేసినామని అబద్ధం చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా ఆదోనిలో ఇంటర్మీడియట్ కాలేజ్ లేక టెన్త్ క్లాస్ చదివినటువంటి పిల్లలు ఉచిత విద్యగా నోచుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంటర్ విద్య లేదు. ఎన్నో పోరాటాలు, లాఠీ దెబ్బలు తిన్న తర్వాత డిగ్రీ కాలేజ్ మొన్న టెంపరీగా పెట్టారు. ప్రభుత్వ పీజీ కాలేజ్ కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు గెలుచుకోవాలనేటువంటి ఉద్దేశంలో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నారు. మనమందరం కూడా తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి మన యొక్క అభ్యర్థి పార్థసారథి గారి కమలం గుర్తుపట్టి ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అదే మాదిరిగా ఎంపీ అభ్యర్థి నాగరాజు గారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మనందరం కూడా గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చూడాలని ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అక్కలంతా కూడా ఆదోని ప్రజలు తెలుసుకోవాల్సిన ఒక అంశం కూడా ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆదోనిలో కూడా ప్రతి ఇంటికి కూడా నీళ్ల కొలాయి ఇవ్వాలా అనేటువంటి సిద్ధాంతం, పాలసీతో వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపించింది. పంపించి నాలుగేళ్ళయింది. నాలుగేళ్లలో అక్కడక్కడ గోతులు తవ్వినారు, లైన్ వేయలేదు. ఇచ్చిన డబ్బుల్ని ప్రజలకు చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ అధికారులది, ఎమ్మెల్యేది. కానీ పూర్తిగా దాన్ని పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం వల్ల నాలుగేళ్లుగా ఇంటింటి కొళాయి అనే తోడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన డబ్బుల్ని ప్రజలకు ఖర్చు పెట్టలేదు అనే అంశం వల్ల ఆ డబ్బులన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయి. నేను ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని సీరియస్గా అడుగుతా ఉన్నా, ఏమయ్యా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు నీళ్లు ఇవ్వమని చెప్పి ఇంటింటి కుళాయి ఇవ్వమని చెప్పి డబ్బులు పంపిస్తే నువ్వెందుకు వెనక్కి పంపించినావు? ఏమిటి నీకు బాధ? ప్రజలకు నీళ్ళు ఇస్తే నీకేమైనా కష్టమా? ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు కదా, నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి కూడా నీళ్లు అందట్లేదు, కొళాయిలు కావాలని ప్రజలు అడుగుతా ఉన్నారు. కొళాయిలు వేయడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు, సుమారుగా మూడు వందల ఎనభై కోట్లు, నాలుగు వందల కోట్ల రూపాయలు ఇక్కడ పంపించింది కదా.
ఎందుకు ప్రజలకు ఖర్చు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా. కేవలం నీ కమిషన్ రాలేదని దాంట్లో కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వము అని చెప్పారని. ఎందుకంటే వీళ్ళ చుట్టుపక్కల ఉన్న కాంట్రాక్టర్లు అయితే ఈయన కమిషన్ ఇవ్వందే పని జరగదు. అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మనుషులు వాటిల్లో కమిషన్లు ఉండదేమో, అందువల్ల నువ్వు వేయలేదా? లేదా కమిషన్ కంటే కూడా పెద్ద పనులు ఉన్నాయా నీకు? జనాల స్థలాలు కబ్జా చేయడమో, జనాల మీద దోచుకోవడమో, దాంట్లో వచ్చిన ఆదాయం ఈ ఈ చిన్న కమిషన్లో రాలేదా? అసలు ప్రజలకి నీళ్లు ఇవ్వాలని ప్రభుత్వం చెబుతూ ఉంటే కూడా, డబ్బులు పంపిస్తే కూడా నువ్వెందుకు వేయలేదు, ఎందుకు నిర్లక్ష్యం చేసినావు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రజలే కదా నిన్ను రెండు సార్లు మూడు సార్లు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపించింది. ఓట్లేసిన ప్రజలకి కనీసం రుణం తీర్చుకోవాలని, గొంతెండిపోతుంటే కాస్త నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన కూడా లేని ఎమ్మెల్యే నువ్వే ఎమ్మెల్యేవయ్యా. నువ్వు ఇంకెందుకు పనికొస్తావు ప్రజలకు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. డబ్బులు లేవంటే అది వేరే, పంపించిన డబ్బులు కూడా నువ్వు వాడుకోకపోతే ఎలాగా? అంతెందుకు, పేదవాళ్ల కోసం డ్రైనేజీలు, కాలువలు దువ్వించాలి, దానికి కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది. శ్మశాన వాటికలు, శ్మశాన వాటికలను అభివృద్ధి చేసి ఎవరన్నా చనిపోయిన వాళ్ళని సరైన సంస్కారం చేయాలంటే సుమారుగా ఒక కోటి నలభై లక్షల రూపాయలు పంపించింది, దాన్ని తినేసినారు. ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి మరుగుదొడ్లు ఇంటింటికి ఉచితంగా ఇవ్వమని చెప్పినారు, మరుగుదొడ్లు ఇవ్వలేదు, ఆ డబ్బులు తినేసినారు. ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా ఇల్లు ఇవ్వాలని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తాడు. మీరు లిస్ట్ ఇస్తే చాలు, నేరుగా డబ్బులు వచ్చి పడిపోతాయి, అందరికీ కూడా బిల్లు అయిపోతాయి. నేను సూటిగా ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, అయ్యా నీ హయాంలో ఎంతమంది పేదలకు ఇల్లు కట్టినావో చెప్పు చాలు. నువ్వు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లు వేసినారు కదా, వాళ్ళు చేసిన పాపం అదేనా? నీకు ఓట్లు వేయడమే వాళ్ళు చేసిన పాపమా? ఒక్కటంటే ఒక్క ఇల్లైనా పూర్తి చేసినావా సాయి ప్రసాద్ రెడ్డి? పేదలంటే ఎందుకయ్యా నీ కోపం? ఓట్లేసిన పాపానికి భస్మాసురుల్లాగా వాళ్ళ ఎత్తిన చెయ్యి పెట్టి ఏదో రకంగా వాళ్ళ సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావే తప్ప ఏ రోజన్నా వాళ్ళ కష్టాల గురించి ఆలోచన చేసినావా?